ఈరోజు ఉదయం 9:30 పానగల్ రోడ్డు నుండి నకర్కల్ బైపాస్కి వెళ్ళే రోడ్లో చందనపల్లి అంటే మన నల్గొండ మున్సిపాలిటీ కిందికి వస్తుంది. మన నల్గొండ మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ దగ్గర చందనపల్లి విలేజ్ కాడ ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక స్కూటీ అతను ఇట్లా రోడ్డు ఇట్లా క్రాస్ అవుతున్న సమయంలో అతి వేగంతో వచ్చింది టిప్పర్, అది బాగా గుద్దుకొని పోయింది. చూడండి, చాలా ప్రమాదకరం జరిగింది, చాలా ప్రమాదం జరిగింది. కానీ ఆ ప్రమాదం అయిన క్యాండిడేట్ని ఆ రక్తం చూపించలేము కదా, చూపించకూడదు, యూట్యూబ్కు రూల్స్ ప్రకారం ఉండాలి కాబట్టి అవి చూపించలేము. ఓన్లీ యాక్సిడెంట్ అయిన విజువల్స్ చూపిస్తున్నాము. అట్లా ఘోరంగా జరిగింది. కానీ ఈ రోజుల్లో మరీ టిప్పర్ వాళ్ళు మాటకు అతి వేగంగా పోతుర్రండి, చాలా ఘోరం వేగంతో. చూడండి టిప్పర్, ఇదే టిప్పరు నెంబరు, టిప్పర్ నెంబర్ note చేసుకోండి. ఇదే టిప్పర్ ఇంకో ఆ యాంగిల్లో ఇగో తను అన్న చూపిస్తున్న యాంగిల్లో ఆ గీడ్చుకుంటూ పోయింది. ముందల గిల్ల కాంచి, ముందల గిల్లకు బంపర్ ఉంది కదండి, ఈడ్చుకుంటూ పోయింది. పాపం అతనుకు తలకాయ పగిలి చాలా సీరియస్గా ఉన్నది. కానీ ఇటువంటి టిప్పర్ వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలని అక్కడున్న చందనపల్లి ప్రజలు చాలా కోరుకుంటుర్రు. కానీ అతి వేగమే ఇంకో ఇంత ప్రాణాంతకం అవుతుందండి. ఇటువంటి వాళ్ళని గవర్నమెంట్ తొందరగా పట్టించుకోవాలని చందనపల్లి ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు ఉదయం 9:30 పానగల్ రోడ్డు నుండి నకర్కల్ బైపాస్కి వెళ్ళే రోడ్లో చందనపల్లి అంటే మన నల్గొండ మున్సిపాలిటీ కిందికి వస్తుంది. మన నల్గొండ మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ దగ్గర చందనపల్లి విలేజ్ కాడ ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక స్కూటీ అతను ఇట్లా రోడ్డు ఇట్లా క్రాస్ అవుతున్న సమయంలో అతి వేగంతో వచ్చింది టిప్పర్, అది బాగా గుద్దుకొని పోయింది. చూడండి, చాలా ప్రమాదకరం జరిగింది, చాలా ప్రమాదం జరిగింది. కానీ ఆ ప్రమాదం అయిన క్యాండిడేట్ని ఆ రక్తం చూపించలేము కదా, చూపించకూడదు, యూట్యూబ్కు రూల్స్ ప్రకారం ఉండాలి కాబట్టి అవి చూపించలేము. ఓన్లీ యాక్సిడెంట్ అయిన విజువల్స్ చూపిస్తున్నాము. అట్లా ఘోరంగా జరిగింది. కానీ ఈ రోజుల్లో మరీ టిప్పర్ వాళ్ళు మాటకు అతి వేగంగా పోతుర్రండి, చాలా ఘోరం వేగంతో. చూడండి టిప్పర్, ఇదే టిప్పరు నెంబరు, టిప్పర్ నెంబర్ note చేసుకోండి. ఇదే టిప్పర్ ఇంకో ఆ యాంగిల్లో ఇగో తను అన్న చూపిస్తున్న యాంగిల్లో ఆ గీడ్చుకుంటూ పోయింది. ముందల గిల్ల కాంచి, ముందల గిల్లకు బంపర్ ఉంది కదండి, ఈడ్చుకుంటూ పోయింది. పాపం అతనుకు తలకాయ పగిలి చాలా సీరియస్గా ఉన్నది. కానీ ఇటువంటి టిప్పర్ వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలని అక్కడున్న చందనపల్లి ప్రజలు చాలా కోరుకుంటుర్రు. కానీ అతి వేగమే ఇంకో ఇంత ప్రాణాంతకం అవుతుందండి. ఇటువంటి వాళ్ళని గవర్నమెంట్ తొందరగా పట్టించుకోవాలని చందనపల్లి ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు ఉదయం 9:30 పానగల్ రోడ్డు నుండి నకర్కల్ బైపాస్కి వెళ్ళే రోడ్లో చందనపల్లి అంటే మన నల్గొండ మున్సిపాలిటీ కిందికి వస్తుంది. మన నల్గొండ మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్ దగ్గర చందనపల్లి విలేజ్ కాడ ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక స్కూటీ అతను ఇట్లా రోడ్డు ఇట్లా క్రాస్ అవుతున్న సమయంలో అతి వేగంతో వచ్చింది టిప్పర్, అది బాగా గుద్దుకొని పోయింది. చూడండి, చాలా ప్రమాదకరం జరిగింది, చాలా ప్రమాదం జరిగింది. కానీ ఆ ప్రమాదం అయిన క్యాండిడేట్ని ఆ రక్తం చూపించలేము కదా, చూపించకూడదు, యూట్యూబ్కు రూల్స్ ప్రకారం ఉండాలి కాబట్టి అవి చూపించలేము. ఓన్లీ యాక్సిడెంట్ అయిన విజువల్స్ చూపిస్తున్నాము. అట్లా ఘోరంగా జరిగింది. కానీ ఈ రోజుల్లో మరీ టిప్పర్ వాళ్ళు మాటకు అతి వేగంగా పోతుర్రండి, చాలా ఘోరం వేగంతో. చూడండి టిప్పర్, ఇదే టిప్పరు నెంబరు, టిప్పర్ నెంబర్ note చేసుకోండి. ఇదే టిప్పర్ ఇంకో ఆ యాంగిల్లో ఇగో తను అన్న చూపిస్తున్న యాంగిల్లో ఆ గీడ్చుకుంటూ పోయింది. ముందల గిల్ల కాంచి, ముందల గిల్లకు బంపర్ ఉంది కదండి, ఈడ్చుకుంటూ పోయింది. పాపం అతనుకు తలకాయ పగిలి చాలా సీరియస్గా ఉన్నది. కానీ ఇటువంటి టిప్పర్ వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలని అక్కడున్న చందనపల్లి ప్రజలు చాలా కోరుకుంటుర్రు. కానీ అతి వేగమే ఇంకో ఇంతటి ప్రాణాల ఇంత ప్రాణాంతకం అవుతుందండి. ఇటువంటి వాళ్ళని గవర్నమెంట్ తొందరగా పట్టించుకోవాలని చందనపల్లి ప్రజలు కోరుకుంటున్నారు.